ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా మీరు గమనించి మా కోసం ఇలాంటి ఏర్పాట్లు చేసినందుకు మీకు ఒక నాయకులంటే ఎలా ఉండాలండి?
देता है। मैं बताना यही चाहती हूँ, जब इंसानी जिंदगी में कोई कांटा आ जाता है, कोई इंतजाम इनके पास नहीं है, अल्लाह रब्बुल आलमीन से दुआ करती हैं तो
మీకు ఈ సభాముఖంగా వాగ్దానం చేస్తున్నాం, అవునా కాదా? मेरे तमाम मुस्लिम बहनों, आप तमाम कहें कि कोई ऐसे लीडर
देता है। अल्लाह रब्बुल आलमीन की असली पहचान हमारे जहनों के अंदर आ जाती है। तो याद रखिए।
को, बुरे सोच को नहीं सुनना है। रमजान का मतलब ये है, मैं एक भैया से और।
రెడీ అవ్వండి. మూడో డివిజన్ వాళ్ళు మాత్రం కూర్చోండి. ఓన్లీ పిలిచిన వాళ్ళు మాత్రమే రండి అమ్మా, ఇది మన ఈవెంట్.
పేర్లు చదివాను, వాళ్ళు ఇటు సైడ్ వచ్చి వరుసగా నిల్చొని పైకి ఎక్కి తీసుకోండి.
మా దయచేసి కూర్చోండి అమ్మా, ప్లీజ్.
రంజాన్ మాస సందర్భంగా ముస్లిం సోదర సోదరీమణులందరికీ నా రంజాన్ మాస శుభాకాంక్షలు, ఈద్ ముబారక్. ఈరోజు ప్రత్యేకించి ముస్లిం మహిళలందరినీ ఇక్కడ కలవటం జరిగింది, బయాన్ చేయటం జరిగింది. నేను అంతకు ముందు కూడా మొదటిసారిగా బయాన్కి వెళ్ళాను 54 డివిజన్లో. వాళ్ళతో కలిసి ప్రార్థించటము, వాళ్ళతో కలిసి అందులో పాల్గొనటం జరిగింది. అప్పుడే నేను ఇందులో ఉండే గొప్పతనాన్ని నాకు మొదటిసారిగా నేను తెలుసుకున్నాను. ఇల్లు శుభ్రంగా ఉంచుకోవటంతో పాటుగా రంజాన్ మాసానికి ముందుగా మనము మనంగా రెడీ అవ్వాలి. అంటే మన మనస్సుని శుభ్రంగా ఉంచుకోవాలి, మన ఆలోచనని శుభ్రంగా ఉంచుకోవాలి అని చెప్పి ప్రధానంగా ఇందులో చెప్పబడుతుంది. అదేవిధంగా రంజాన్ మాసంలో ఫాస్టింగ్ ఉంటారు, నెల రోజులు ఫాస్టింగ్ ఉంటారు. అంటే మన బాడీ మీద కంట్రోల్ లాగా morning to evening complete fasting ఉంటారు. దీనితో పాటుగా వాళ్ళ ఉద్దేశం ఏంటంటే కళ్ళ మీద కంట్రోల్ ఉండాలి, అంటే ఎటువంటి చెడుని చూడటం జరగకూడదు. అదే రకంగా మన కళ్ళతో పాటుగా మన చెవుల మీద కంట్రోల్ ఉండాలి, ఎటువంటి చెడుని వినకూడదు. అదే రకంగా మన నోటి మీద మనకి కంట్రోల్ ఉండాలి, చెడు మాట్లాడకూడదు. అదే రకంగా మన చేతుల మీద కంట్రోల్ ఉండాలి, ఎటువంటి చెడు పనులు చేయకూడదు. ఇదే రకంగా మన కాళ్ళ మీద కంట్రోల్ ఉండాలి, ఎటువంటి చెడు జరిగే ప్రదేశానికి వెళ్ళకూడదు. ఈ విధంగా ప్రతి మన ఆలోచనలు అన్నీ కూడాను మంచి వైపే జరగాలి అనేది ఇక్కడ రంజాన్ వెనకాల ఉండే మంచి ఉద్దేశం. ఇది చాలా మహోన్నతమైన ఉద్దేశం అండి. దీనిని ఈ నెల రోజులు పాటించే ఈ ముస్లిం మహిళలు కానీ ముస్లిం కార్యకర్తలు కానీ వీళ్ళందరూ ఎంతో మహోన్నతమైన ఉద్దేశం దీని వెనకాల ఉంది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.